వస్తున్నాడు అబ్బాయి, వస్తున్నాడు.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
A P P P.
Tell, look in the center.
Look in the center.
What happened to the med- medicine?
You see, you need Ninna you fever yeah.
ఏమ్మా?
You see you need Ninna you fever yeah. I I you see you నడిచి పడిపోయింది yeah.
బంద్ కరో హాత్ జోడ్ కే మే.
I think బుర్ర తిరిగింది yeah, low B P setting yeah. I know, oh my God yeah. See you వేరే ఇంటికి going yeah. I no పని చేసింగ్ yeah. Okay, you five one double zero కమ్కి coming yeah. I see six one O Sheela madam, you one tablet yeah. I think you minging yeah. What are you minging yeah? అయ్యో, oh my God, oh my God, oh sees you complete yeah.
That I think what oh what.
A P P P.
పైనున్న రెండు బటన్లు విప్పేసి, జుట్టు కొంచెం చెరిపేసి, వాకింగ్ స్టైల్ కొంచెం మెయింటైన్ చేస్తే నువ్వు కూడా hero material.
A P P P.
Lunch ready Ammulu?
ఓ ready, చూద్దామా? గుడ్డు తాలింపు, మునక్కాయ పప్పు, వేడి వేడి అన్నం, చల్ల చల్లని పెరుగు, కూల్ కూల్ వాటర్.
ఆహా, ఏం కులుకుతున్నావురా, నీ కులుకు తగలయ్యా.
A P P P.
అమ్మ పడవ.
చిటికలే.
A P P P.
అందరు అంటున్నారు నీకు పెళ్ళెప్పుడు అని అడుగుతున్నారు. నేను ఎవరైనా ప్రేమించారని అడుగుతున్నారు. నన్ను ఎవరు ప్రేమించలేదు, నేను ఎవరిని ప్రేమించలేదు.
నోరు మీరా, నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
నన్ను ఎవరైనా ప్రేమించాలనుకుంటే ప్రేమించండి.
A P P P.
మా నాన్నకేమో నేను బాగా చదువుకోవాలని ఆశ, నాకేమో అమ్మాయిల మీద ధ్యాస.
A P P P.